అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ఈ టమాటా పంటలో ఎక్కువ భాగం మనకి వచ్చిన కంప్లైంట్లు ఏమంటే నులిపురుగులు, అలాగే ఫిజేరియం విల్ట్ ద్వారా ఎక్కువ వస్తున్నాయి అనేది మనకు సమస్య అనేది ఎక్కువ వస్తుంది అని అనేది వచ్చింది. అందుకోసం మీకు ఈ సమస్యకి మన సింజెంటా కంపెనీలో వ్యానివా అనేది కొత్త టెక్నాలజీతో కొత్త మందు అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే థైరామ్ అనేది కొత్త టెక్నాలజీది. ఇది వ్యానివా అనేది రెండు విధాలుగా పనిచేస్తుందండి. ఒకటి నిమిటోడు, రెండు వచ్చి వేరుకి వేరుకి నేల నుంచి వచ్చే శిలీంధ్రాన్ని రాకుండా చేస్తుంది. వ్యానివా అనేది నులి పురుగులకి, ఫిజేరియం శిలీంద్ర నాశని నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. ఫిజేరియం శిలీంధ్రం మొక్కలోకి ఎలా ప్రవేశిస్తుంది అంటే, ఈ నులి పురుగుల యొక్క వేరు వ్యవస్థని గాయపరచటం వలన కొన్ని నేల నుంచి సంక్రమించే శిలీంధ్రాలు అలా మొక్కకి వేరులోకి వెళ్తాయి, మొక్కని నాశనం చేస్తాయి. ఇలాగ మొక్క ఎదుగుదల లేక మొక్క చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా దృఢమైన వేరు వ్యవస్థ ఏర్పడడం ఇచ్చే పోషకాలను, ఎరువులను వేరు వేరుని తీసుకొని మొక్క ఎదుగుదలకి దోహదపడేగా మన వ్యానివా అనేది మందు పనిచేస్తుంది. అదేవిధంగా రోగాల నుంచి కాపాడుతుంది. అదేవిధంగా మనకి దిగుబడి కూడా పెంచుతుంది. ఇది వాడటం వలన ఎకరాకు వచ్చి నూట యాభై ఎంఎల్ రెండు వందల లీటర్లు కలుపుకుండేసి చెట్టు మొదలు కాడ టీ గ్లాస్ అంతా పోసుకున్నట్లయితే ఇవంతా మనము నులి పురుగుల నుంచి, అదేవిధంగా ఫిజేరియం విల్ట్ నుంచి మనము పంటని కాపాడుకున్న వాళ్ళు అవుతాము.